Event is scheduled for. వీళ్ళు షెడ్యూల్ చేస్తున్నారు, అది రాలా. నువ్వు బతుకమ్మ నిన్న ఆడొచ్చు, మొన్న కూడా ఆడొచ్చు. నువ్వు షెడ్యూల్ చేసినప్పుడు మేము ఆడాలి బతుకమ్మ, అది మా దౌర్భాగ్యం. ఇస్తున్నావుగా జీతాలు మరి. Scheduled for Wednesday I E okay. We are excited. నేను అవైటెడ్, నువ్వు ఎగ్జైటెడ్. ఏంటిది? మనం ఏమైనా చేస్తున్నామా ఈ సెలబ్రేషన్స్? ఏంటిది? We are excited to celebrate this vibrant festivals together. Vibrant bro, ఒకసారి రా బ్రో, ఒకసారి రా బ్రో, ఒకసారి రా బ్రో, ప్లీజ్ ప్లీజ్. నేను మరీ అసలు గోడలకు చెప్తున్నాను అనుకుంటున్నాను, జనాలు ఇక్కడ జనాలు ఉన్నారు. ఇది వైబ్రెన్స్, why vibrant ఇది కాదన్న చెప్ప కాదని చెప్పి బతుకమ్మ పూలు తెచ్చారు. సగానికి సగం మంది కింద పడేస్తున్నారు అవి. మిగతా సగం దాన్ని ఎలా పెట్టాలో అర్థం కాక కింద తర్జన భర్జనలు ఆడుతున్నారు. బాయ్స్ జాయిన్ అయిపోతున్నారు గర్ల్స్తో. అరే ఇదేరా ఛాన్స్, కలిసి వాళ్ళు కలిపి బతుకమ్మ పేల్చట్లేదు నాన్న, కలిసి పిచ్చా పార్టీ మాట్లాడుకుంటున్నారు కింద. Vibrant festival together as a close knit team. ChatGPT ChatGPT తెలిసిపోతుంది అక్కడ. అయితే ChatGPT లేదా గూగుల్ జెమిని. ఈ వచ్చిన దగ్గర నుంచి మెయిల్స్ ఏంట్రా తేడా వస్తున్నాయి అనుకున్నా, వాడేస్తున్నారు. ఏముంది అది సెకండ్లో రాసేసిద్ది. నువ్వు అందరికీ సీసీ బీసీసీ అన్నీ చేసి పడి దొబ్బుతావు, నొక్కుతావు, నీదేం పోయింది? నేను వేలు హెచ్ఆర్ నీ అమ్మ నన్ను వేసుకుంటా కార్నర్. క్లోజ్ నిట్ టీమ్, అంత కలిసిపోయామా? చూస్తా ఎంత కలిసావు. We warmly encourage to everyone to wear traditional ethnic attire. ఈసారి నువ్వు రా బ్రో, ఒకసారి రా నువ్వు నువ్వు బ్రో నువ్వు నువ్వు రా. We warmly encourage everyone everyone to wear traditional ethnic attire. చూడు మనోడు ఒకసారి కింద నుంచి టీసీఎస్ టీసీఎస్ ఇంటర్వ్యూకి వెళ్తారు చూసావా, సేమ్ అట్లా వేసుకొని వచ్చాడు.
ఇంటర్వ్యూ ఉంది బ్రో.
వామ్లీ ఎంకరేజ్ చేస్తే నువ్వు హంబ్లీ ఇది వేసుకొని వచ్చావు. ఏంటిది? కూర్చో బ్రదర్, ఇదిగో ఇది వేసుకొచ్చి నేను ఎర్రిపప్పాను చివరికి కనిపిస్తుందా? అలా అలా చూడకూడదు నాన్న, ఇక్కడ వరకు చూడు చాలు. Embracing the festival spirit and celebrating the essence of occasion. అందుకేనేనా ఇందాక వీడియోలు రాయమంది? ఏడుంది స్పిరిట్? మా పనులు మేము చేసుకున్నాం వచ్చి ఎథనిక్ అటైర్లో అంతే. మీరేమో ఇక్కడ embracing the festival spirit and celebrating the essence of the occasion. నాకేం కనిపించట్లా. ఏదో ఇందాక బయటికి వెళ్ళి తిన్నాం కానీ ఆ టీం లంచ్ కూడా తీసేస్తే ఇంకేం లేదు అక్కడ ఎంబ్రేస్ చేసుకోవడానికి. Let's take this opportunity to showcase the richness of our diverse culture.
Richness of diverse culture ఉన్నారు మనకి. కేరళ నుంచి కొంతమంది, ఒడిస్సా నుంచి కొంతమంది, జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి, అందరు ఎక్కడే ఉండలేగా, మాదాపూర్, అమీర్పేట్. నాలాంటి వాడైతే ఉప్పల్, దాని దాటి ఎవరు లేరు ఇక్కడ. The event promise promises to be delightful experience. అదిరా డిలైట్ఫుల్ ఎక్స్పీరియన్స్. ఎలా ఉంది బ్రో, బాగుందా? అదే గాలి ఆడుతుంది, అది కాదు డిలైట్ఫుల్ ఎక్స్పీరియన్స్. పొద్దున వచ్చి కూర్చొని అదే కుర్చీలో రెంగ రెంగ రోజెస్ ఆడడం తప్ప ఏమీ లేదు ఇక్కడ. ఉంటుంది, ఇప్పుడు రెండు కర్రలు ఇస్తారు, దాంతో కొట్టుకోవాలి ఇట్లా, ఏది తప్పు అనుకోదు. Delightful experience filled with joy, music and camaraderie. G P T, ChatGPT. నిజం బ్రో, ఇదిగో నేను చదువుతా, నువ్వు అదేంటి చెప్పు. సిఏఎంఏఆర్ఏడిఈఆర్ఐఈ అంటే ఏంటి తెలిస్తే నేను లుంగి చెప్పేస్తా. చెప్పు, నీకు తెలిస్తే నేను చెప్పేస్తా. తెలీదు కదా, తెలీదు. నేను చెప్తున్నాను కదా చాట్ జీపీటీ ఇది. మళ్ళీ అంటే ఇప్పుడు ఏంటి ఇది, నేను నేను చూసుకోవాలి, దీన్ని కాపీ చేసుకుని గూగుల్ ఆగ అసలు ఎత్తుకుదాం, ఉందిగా మన ఫోన్ ఉందిగా, ఇదేంటో నాకు తెలియాలి ఈరోజు. కామారెడ్డి అంటే ఏంటి, ప్రొనౌన్సియేషన్ చూద్దాం, అలాగే ఉంటుంది. ఇదిగో
Camaraderie.
కమరాడరీ. కమరాడరీ అంటే is a feeling of trust and friendship. రాయొచ్చుగా, రాయొచ్చుగా. It's a feeling of what? Trust and friend. Camaraderie అని ఎందుకు మాకు జీపీటీ వేసుకొని. We look forward to seeing all of you there. సగానికి సగం మంది రాలేదు తెలుసా ఆఫీస్లో, ఎందుకంటే floaters leave, float floaters leave. ఇది నాకు అర్థం కాదు, ఫ్లాటర్స్ లీవ్ ఏంట్రా బాబు, మేము ఎక్కడ మునిగామో మాకే అర్థం కావట్లేదు, మళ్ళీ ఫ్లాటర్స్ లీవ్.